అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు ఇద్దరొక్కటైన వేళ. రచయిత మణి గోవిందరాజుల గారు. పొద్దుటి నుండి అందరూ ఆపరేషన్ థియేటర్ వైపే చూస్తూ కూర్చున్నారు. కొడుకుని చూస్తున్న కొద్దీ కడుపు తరుక్కుపోతోంది రాధకి. కాని దగ్గరకెళ్లడానికి భయం వేస్తున్నది. వంగి తల చేతుల్లో పెట్టుకుని కూర్చున్న తమ్ముడి భుజాల చుట్టూ ధైర్యం చెబుతున్నట్లుగా చేతులేసి నిలబడింది వేద. అటు ఇటు పచార్లు చేస్తూ మధ్య మధ్య కొడుకు దగ్గరకొచ్చి ఏమీ పర్వాలేదు అన్నట్టు భుజం తడుతున్నారు మురళీధరం. నెమ్మదిగా ఆపరేషన్ థియేటర్ తలుపులు తెరుచుకున్నాయి. అటే చూస్తూ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి అలర్ట్ అయ్యారు, డాక్టర్ ఏం చెప్తారో అన్నట్టు. డాక్టర్ వీళ్ళ దగ్గరకు వస్తుండగా వేరే పేషెంట్ తాలూకు వాళ్ళు వెళ్ళి ఆయన్ను ఏదో అడుగుతుంటే అక్కడే ఆగి మాట్లాడుతున్నారు ఆయన. ఆ ఆలస్యం భరించలేక అక్క చేతిని గట్టిగా పట్టుకున్నాడు విశ్వ. చేతులు చల్లబడిపోయాయి. స్వేదంతో చొక్కా తడిసిపోయింది. ఇంకా ఆగలేక పరుగున డాక్టర్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. విశ్వని చూడగానే మాటలాపేసి ఆమె చిరునవ్వుతో విశ్వవైపు చూసింది. ఎంతో దయగా నవ్వుతున్న ఆమె ప్రశాంత వదనం గమనించగానే ఒక రకమైన రిలీఫ్తో నీరసం వచ్చి పక్కనున్న కుర్చీలో జారగిల పడిపోయాడు Vishwa. Be brave my boy, మీ ఆవిడ క్షేమంగా ఉంది, నో టెన్షన్, రిలాక్స్. వేదా, వీడితో కాస్త కాఫీ అయినా తాగించు. ధృతిని రేపొద్దున వరకు ఐసీయూలోనే ఉంచుతాం. విశ్వ, నువ్వు ఏమన్నా తీసుకుంటేనే నిన్ను లోపలికి పంపించేది, నవ్వుతూ బెదిరించింది doctor Prashanti. Thank you aunty, thank you very much. ఆనందంతో డాక్టర్ రెండు చేతులను కళ్ళకద్దుకున్నాడు విశ్వ. ఇంతలో రాధ అక్కడికొచ్చి, ప్రశాంతి, నువ్వు రక్షించింది నా కోడలినే కాదు, నా కుటుంబాన్ని కూడా అంది. ప్రశాంతి ఒకసారి రాధ వైపు దీర్ఘంగా చూసి, రాధా, నీకు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు అని చెప్పి ఆమె భుజం తట్టి రౌండ్స్కి వెళ్ళిపోయింది. తల వంచుకుంటున్న తల్లిని చూసి దగ్గరకు తీసుకున్నాడు విశ్వ. అమ్మా, ఇక భయం లేదట. నేను వెళ్ళి ధృతిని చూసొస్తాను. మీరంతా ఇంటికెళ్ళండి, నేనిక్కడే ఉంటాను. కొడుకు దగ్గరకు తీసుకోగానే అప్పటిదాకా బిగబట్టుకున్న దుఃఖం ఆమెలో తన్నుకు వచ్చింది. విశ్వాని పట్టుకుని పెద్దగా ఏడ్చేసింది. అరే నాన్న, నన్ను క్షమించరా, ఇలా అవుతుందని అనుకోలేదురా అంటూ.
విశ్వ ఏమీ మాట్లాడలేదు. తల్లిని వదల్లేదు. భార్య ఏడుపు వినగానే మురళీధరం వచ్చి, రాధా, ఇది హాస్పిటల్, న్యూసెన్స్ చేయకు, ఇంటికి వెళదాం పద. విశ్వ, అంతా భగవంతుని దయ. నువ్వు ఐసీయూలోకి వెళ్ళి అమ్మాయిని చూసొచ్చాక మేము ఇంటికెళ్తాంలే, నువ్వు వెళ్ళు అన్నారు. పరుగులాంటి నడకతో ఐసీయూ వైపు వెళుతున్న విశ్వని అనుసరించబోయిన తల్లి చేయి పట్టుకుంది వేద వద్దన్నట్లుగా. వెళుతున్న కొడుకు వైపు నిస్సహాయంగా చూస్తున్న రాధని జాలిగా చూశాడు మురళీధరం. తెర తొలగించుకుని లోపలికి వెళ్ళిన విశ్వాకి భార్యను చూడగానే దుఃఖం ముంచుకొచ్చింది. మన స్పృహలో లేకున్నా ధృతి పెదవుల మీద చిరునవ్వు అలాగే ఉంది. పుట్టబోయే బిడ్డ గురించి తాము కన్న కలలన్నీ గుర్తుకొచ్చాయి. అమ్మాయా అబ్బాయా అని తాము వేసుకున్న పందెం గుర్తొచ్చింది. ఇక పుట్టే అవకాశం కూడా లేదని గుర్తుకు రాగానే భార్య మీద ప్రేమ ఇంకా ఎక్కువైంది. I love you Dhruti, I love you so much, please forgive me. భార్య చేతిని ముద్దు పెట్టుకుంటూ పదే పదే అనసాగాడు. ఇంతలో నర్స్ వచ్చి, ప్లీజ్ సార్, పక్కన ఉన్న పేషెంట్స్కి ఇబ్బందిగా ఉంటుంది, ప్లీజ్ కంట్రోల్ your self, ఇప్పటికే మీరు వచ్చి చాలాసేపయింది అనునయంగా చెప్తూనే హెచ్చరించింది. సారీ చెబుతూ వదల్లేక వదల్లేక ధృతిని వదిలి బయటికి వచ్చాడు విశ్వ. ఎలా ఉందిరా అమ్మాయి అడిగారు మురళీధరం. ఇంకా మెలకువ రాలేదు నాన్న, చూసి వచ్చేశాను. సరే, ఎప్పుడు డిశ్చార్జ్ చేసేది ఇప్పుడే చెప్పలేం అంది ప్రశాంతి. ఇప్పటికే పద్దాటింది. వేద ఇంటికి రానంటున్నది. నీతో పాటు ఇక్కడే ఉంటుందట. మీకోసం టిఫిన్ తెచ్చాను. మీ ఇద్దరూ తిన్నాక మేం కూడా ఇంటికెళ్ళి ఏమన్నా తింటాం చెప్పారు మురళీధరం. తండ్రి చేతిలోని ప్యాకెట్స్ చూసి, నాన్న ఒక్క పది నిమిషాలు మీరిక్కడే ఉండండి, నేను వచ్చేదాకా. ఎక్కడికిరా అని తండ్రి అడుగుతున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు విశ్వ. అన్నట్లుగానే మరికొన్ని పొట్లాలు పట్టుకుని పది నిమిషాల్లో తిరిగొచ్చాడు. నాన్న, అమ్మా రండి, మనకు అలాట్ చేసిన గదిలో కూర్చుని టిఫిన్ చేద్దాం, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి, లిఫ్ట్ వైపు దారి తీస్తూ అన్నాడు. ముగ్గురు మౌనంగా అనుసరించారు విశ్వని. గదిలోకెళ్లగానే టేబుల్ సర్ది టిఫిన్ పొట్లాలు ఓపెన్ చేశాడు. విశ్వాలో మళ్లీ మునుపటి హుషారు కనబడేసరికి ఊపిరి పీల్చుకుంది వేద. ఇడ్లీ ముక్క తుంచి నోట్లో పెట్టుకోబోతూ తినలేక కింద పడేసి రెండు చేతుల్లో మొహం దాచుకుని ఏడవసాగింది రాధ. విశ్వ తింటున్నవాడల్లా ఆపేసి తల్లి దగ్గరకెళ్ళి ఆమె ముందు కూర్చుని తల్లి ఒడిలో తలపెట్టుకున్నాడు మౌనంగా. కొడుకు తల నిమురుతూ కళ్ళు తుడుచుకుంది రాధ. ఆకలేస్తోంది, తినేద్దాం. పొట్టలో ఎలుకలు, వాటిని తరుముతూ పిల్లులు ఉరుకుతున్నాయి హాస్యంగా అన్నాడు విశ్వ. అందరి వదనాల్లో దరహాస వీచికలు వీచాయి. ఆ తరువాత వారం రోజులు ఎలా గడిచాయో తెలియలేదు.
ఆ రోజే ధృతిని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొస్తారు. రాధ చాలా హడావుడి పడిపోతుంది. ఏమీ లేకపోయినా బూజులు దులిపి సర్దించేసింది. ఇల్లంతా శుభ్రం చేసింది. అన్ని పడగ్గదుల్లో దుప్పట్లు, అన్ని గదుల్లో కర్టెన్స్ మార్చేసింది. తల్లి హడావుడిని గమనిస్తున్న వేద, అమ్మా, వచ్చేదెవరో విఐపి కాదు, నీ కోడలే. నాన్నా, అమ్మ చూడు, మీ అల్లుడు వచ్చినప్పుడు కూడా ఇలా చేయలేదు అన్నది ఫిర్యాదు చేస్తున్నట్లుగా. మీ అమ్మ సంగతి నీకు తెలియందే ఉంది, ఏదొచ్చినా పట్టలేం చదువుతున్న పేపర్ పేజీ తిప్పుతూ అన్నారు మురళీధరం. చాలండి సంబడం, ఇంకా ఎంతసేపు ఆ పేపర్ నవ్వులుతారు? ఎప్పుడనగా రావాల్సింది, ఇంకా రాలేదు. భోజనాల వేళకి రావాల్సిన వాళ్ళు రాత్రి ఇంత తినేవేళ అవుతున్నా కానీ ఇంకా ఇంటికి రాలేదు. ఒకసారి వాడికి ఫోన్ చేయండి. చేస్తున్నానే, కాల్ కలవడం లేదు. ఏ హాస్పిటల్లో అయినా అంతే, ఉదయం డిశ్చార్జ్ చేస్తామంటారు, కానీ రాత్రి అవ్వాల్సిందే. అయినా ఉండు, ఒకసారి హాస్పిటల్కి ఫోన్ చేస్తాను అంటూ మురళీధరం హాస్పిటల్కి ఫోన్ చేసి మాట్లాడుతుండగానే ఆయన మొహమంతా పాలిపోయింది. ఫోన్ ఆఫ్ చేసిన భర్తని చూసిన రాధకి భయం వేసింది. వేద కూడా తండ్రి హావభావాలు గమనించి కంగారు పడింది. ఏంటి నాన్న, ఏమైంది? మళ్ళీ ఏదైనా సమస్య వచ్చిందా? తనవి కూడా అవే ప్రశ్నలన్నట్టుగా భర్త వైపు చూసింది రాధ. పొద్దున్నే డిశ్చార్జ్ చేశారట. విశ్వ అప్పుడే భార్యను తీసుకుని వెళ్ళిపోయాట. మనం ఎవరైనా హాస్పిటల్కి వస్తే ఇవ్వమని ఒక ఉత్తరం అక్కడ వాళ్ళకి ఇచ్చాడట. శక్తినంతా కూడదీసుకుని చెప్పారు మురళీధరం. వెర్రి చూపులు చూసింది రాధ. భర్త ఏం మాట్లాడుతున్నది ఆమెకు కొద్దిసేపు అర్థం కాలేదు. అర్థమయ్యాక ఎలా స్పందించాలో ఆమెకు అర్థం కాలేదు. చిన్నగా వెళ్ళి భర్త పక్కన కూర్చుంది. తల్లిని చూసిన వేద భయపడిపోయింది. ఏమండి, నిజంగానే వాడు నన్ను వదిలి వెళ్ళిపోయాడా? బేలగా అడుగుతున్న భార్యకు ఏం సమాధానం చెప్పాలో తెలియక ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారాయన. రాధ మనసులో తుఫానులు చెలరేగుతున్నాయి. అందంగా అమర్చిన ఇల్లు తనని చూసి నవ్వుతున్నట్టుగా ఉంది. కోడలు ఇంటికి రాగానే ఇవ్వడానికి ఏది సహిస్తుందో అని ఆమె కోసం అన్ని రకాల జ్యూసులు తయారుగా ఉంచుకుంది. ఇప్పుడు అవన్నీ తనని వెక్కిరిస్తున్నట్టు అనిపించింది. ఎందుకిలా జరిగింది? ప్రాణంలా ప్రేమించిన కొడుకు ఎలా తనను వదిలి వెళ్ళగలిగాడు? అందుకు తానే బాధ్యురాలా? నాలుగు వైపుల నుంచి పసిపిల్ల ఏడుపు వినపడసాగింది. రాధ తల పగిలిపోతున్నది. ఒళ్ళు తూలి కింద పడబోయింది. వేద పరుగున వెళ్ళి తల్లిని పట్టుకుంది. అమ్మా, అమ్మా! చెంపలు తడుతూ పదే పదే పిలవగా కళ్ళు తెరిచింది రాధ.
అమ్మా, కాస్త కాఫీ తాగుతావా? ఒకప్పుడు కోపం వచ్చినా ఇప్పుడు చాలా జాలి కలుగుతోంది తల్లిని చూస్తుంటే. వేద, చూశావా వాడేం చేశాడో? అమ్మా, స్థిమితపడు. వాడు ఆ ఉత్తరంలో ఏం రాశాడో నాన్న వస్తే కదా తెలుస్తుంది. కాసేపు నువ్వు పడుకో, నేను కాఫీ కలుపుకొస్తాను. తల్లి ప్రశ్నలకు జవాబు చెప్పలేక కాఫీ వంకతో చిన్నగా అక్కడి నుంచి తప్పుకుంది వేద. అప్పుడే లోపలికొచ్చారు మురళీధరం. ఏవండి, ఏడండి మన బాబు? ఆ ఉత్తరంలో ఏం రాశాడండి? భర్తని చూడగానే ప్రశ్నల మీద ప్రశ్నలు వేసింది రాధ. మౌనంగా జేబులోంచి ఉత్తరం తీసిచ్చాడు మురళీధరం. వణుకుతున్న చేతులతో ఉత్తరం తెరిచింది రాధ. అమ్మా, నా ఈ ముప్పై ఏళ్ల జీవితంలో నా మనస్సాక్షికి వ్యతిరేకంగా నేను చేయకూడదనుకున్న రెండు పనులు చేశానమ్మా. నన్ను క్షమించమ్మా. మొదటిది, నీకు చెప్పకుండా, నిన్ను అడగకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. రెండవది, మిమ్మల్ని వదిలి నేను వేరే వెళ్ళాలని అనుకోవడం. ఇప్పుడు దీనికి కూడా నువ్వు కోడలు వల్లనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అనుకుంటావు. కానీ ఇది పూర్తిగా నా సొంత నిర్ణయం. అమ్మా, మీరెంత చెప్పినా, నా తోటి స్నేహితులు ఎంతమంది అవకాశాలు వచ్చి వెళ్ళినా గాని నేను మాత్రం మిమ్మల్ని వదిలి వెళ్ళలేక నాకు వచ్చిన విదేశీ అవకాశాలన్నీ వదులుకున్నాను. అమ్మా, నా పెళ్ళయ్యేదాకా నువ్వు నా పెళ్లి కోసం ఆరాటపడ్డావు. మీరు మెచ్చిన తర్వాతే నాకు ఇష్టమైన అమ్మాయిని మన ఇంటి కోడలుగా తెచ్చుకున్నాం. ఒక్కణ్ణి ఇద్దరమై, ఇద్దరం కలిసి ఒక్కరైన వేళ. అమ్మా, నేను నీ దృష్టిలో రెండుగా ఎప్పుడు విభజించబడ్డానమ్మా? ఒకరు నీ కొడుకు, రెండోవారు ధృతి భర్తగా. నీ కొడుకు, ధృతి భర్త, మేమిద్దరం రెండు కాదమ్మా, ఒక్కరమే. మరి మమ్మల్ని విడదీసి ఎలా చూడగలిగావమ్మా? అమ్మా, నాన్న, నేను చిన్నప్పటి నుండి మీ ఇద్దరినీ చూస్తూ మీ పెంపకంలో పెరిగాను. స్త్రీలను గౌరవించడంలో నాన్నే నాకు ఆదర్శం. నాన్న పక్కనుంటే నువ్వెంత ఆనందంగా ఉంటావో నీకే తెలుసు. ఆ విషయంలో నాన్నను చూస్తుంటే నాకు ఎప్పుడూ గర్వంగా ఉంటుంది. నిన్ను నలుగురిలో కించపరచడు, నీ అభిప్రాయాల్ని గౌరవిస్తాడు, నీ ఇష్టాల్ని తన ఇష్టాలుగా మార్చుకున్నాడు. నేను కూడా అలానే కదమ్మా ఉన్నాను. మరి నన్నెందుకు భార్యా విధేయుడవని అంటున్నావు? నాకెందుకమ్మా పెళ్ళాంచాటు మొగుడన్న బిరుదు తగిలించావు? మరి నేను భార్యా విధేయుడనైతే నాన్న కూడా అంతే కదా? నువ్వు బాధపడ్డట్టే నానమ్మ కూడా అలానే బాధపడి ఉంటుందా?
నీ అంత చదువుకోకపోయినా నానమ్మ నిన్ను నిలువునా మానసికంగా కోసిన సందర్భాలు లేవు. ఎన్నిసార్లు అన్నావు నువ్వు నన్ను అందరిలా పెంచలేదని, గొప్పగా పెంచానని. గొప్పగా పెంచడం అంటే ఏంటమ్మా? మనకు ఆర్థిక ఇబ్బందులు లేవు, శారీరక మానసిక ఇబ్బందులు లేవు. చిన్నప్పటి నుంచి ఆడుతూ పాడుతూ చదువుకున్నాను. మంచి ఉద్యోగం వచ్చింది. క్షమించమ్మా ఇలా అడుగుతున్నందుకు. నన్ను పెంచడానికి ఏ దశలో నువ్వు కష్టపడ్డావు? అమ్మ అంటేనే ప్రేమ, అమ్మ అంటే ఆనందం, అమ్మ అంటే తృప్తి. సృష్టిలో అది జంతువు కావచ్చు, మనిషి కావచ్చు. పిల్లల్ని ప్రేమగా చూసుకొని వాళ్ళెవరైనా ఉంటారా? నువ్వు నన్నొక్కణ్ణి ప్రేమగా చూస్తే సరిపోతుందా? నన్ను నమ్ముకుని నాతో పాటు ఏడడుగులు నడిచి వచ్చి నాలో సగమైన నా భార్యను కూడా నువ్వు అంతగా ప్రేమించినప్పుడే కదా నువ్వు అమ్మవనిపించుకునేది. ఎందుకమ్మా ధృతి అంటే నీకంత కోపం? కొడుకుని ప్రేమించడంలో ఇంత స్వార్థం ఉంటుందా? కొడుకును వేరు చేసే రాక్షసిగా ధృతిని ఎందుకు ఊహించుకుంటావు? లేదా నీ తాహతుకు సరిపోరనా? నేనుగా ఇష్టపడ్డా నీ అనుమతి తీసుకున్నాకే కదమ్మా మా వివాహం జరిగింది. అమ్మా, కొట్టక్కర్లేదు. అభిమానం గల ఆడపిల్లలకి చిన్న మాట కూడా గుండెల్లో గుణపంలా గుచ్చుకుంటుంది. అమ్మా, నువ్వనుకున్నావు నేను ఏమీ గమనించడం లేదని. కానీ మేనమామ పోషణలో పెరిగిన తల్లిదండ్రులు లేని ధృతిని నువ్వు పెళ్ళైనప్పటినుంచి అడుగడుగునా ఎలా కించపరుస్తున్నావో నేను గమనిస్తున్నాను. అత్తింటి వారి మర్యాదలు నాకు అందవని నీ బాధ. నిన్ను గమనిస్తున్న కొద్దీ నాకు ఆశ్చర్యంతో పాటు ఎంతో బాధ కలుగుతోంది. నువ్వు వ్యక్తిత్వానికి కాకుండా డబ్బుకు, హోదాకు చేసే ఆడంబరమైన మర్యాదలకే గౌరవం ఇస్తావంటే నేను నమ్మలేకపోతున్నాను. అలా చేస్తున్నది మా అమ్మేనా అని విస్తుపోతున్నాను. అతి నికృష్టమైన విషయం ఏమిటంటే, నేను ఈ సంఘర్షణని తట్టుకోలేక, నన్ను నేను అదుపు చేసుకోలేక నా భార్య మీద చెయ్యెత్తబోయిన సందర్భాలున్నాయి. ఛీ, నేను మనిషినేనా అమ్మా? మానవత్వం మంటగలిసిన నాకు ధృతి పేరెత్తే అర్హత ఉందా? ఐదు సంవత్సరాలు ఓపిక పట్టానమ్మా. ఇంకో పది సంవత్సరాలైనా ఓపిక పట్టేవాణ్ణే. ఎందుకంటే మిమ్మల్ని వదిలి వెళ్ళడం అంటే నన్ను నేను వదులుకోవడమే. కానీ ఏం చేయనమ్మా, డాక్టర్ ఆంటీ చెప్పింది, ధృతి మనసు శరీరం కూడా ఇక ఎంత చిన్న గాయాన్నైనా కూడా తట్టుకోలేవని, ఆమె మనసు పలుచని గాజు వస్త్రంలా ఉందని, ఏ క్షణమైనా అది ముక్కలు అవ్వొచ్చని. ఇప్పటి వరకు అన్నిటినీ తట్టుకుంది ధృతి. కానీ అనాథ అన్న ఆ ఒక్క మాటని తట్టుకోలేకపోయిందమ్మా. కడుపులోని పిండంతో సహా ఆమె హృదయం కదిలిపోయిందమ్మా.
అప్పుడు ఆలోచించానమ్మా, నీకు నేను ప్రాణానికి ప్రాణం కావచ్చు, కానీ నీకోసం నాన్న ఉన్నారు, వేద ఉంది, కానీ దానికెవరున్నారమ్మా? తండ్రిని పోగొట్టుకుంది. మన పుణ్యమా అని తల్లయ్యే అవకాశాన్ని పోగొట్టుకుంది. ఇక ఉన్నది నేనొక్కడే కదమ్మా. అందుకే ధృతిని అనాథగా వదిలేయలేక, చూస్తూ చూస్తూ ఒక మనిషిని మానసికంగా హత్య చేయలేక, నీకు ఎదురుగా నిలబడి నా నిర్ణయం నీకు చెప్పే ధైర్యం లేక ఇటు నుంచి ఇటే పిరికివాడిలా పారిపోతున్నానమ్మా. అమ్మా, అన్నింటికంటే నేను తట్టుకోవలసిన విషయం ఏమిటో తెలుసా? ధృతి నిన్ను కనీసం ఒక చిన్న పరుషవాక్యం కూడా అనకపోవడం. దౌర్భాగ్యుడికి దయను మించిన క్షమ లేదమ్మా. కానీ నాకీ శిక్ష పడాల్సిందే. పాపం పిచ్చిదమ్మా ధృతి, అందరూ కావాలనుకుంటుంది. ఇలా మిమ్మల్ని వదిలి వెళుతున్నందుకు నాతో మాట్లాడదు కూడా. మిమ్మల్ని వదిలి ఉండేది కొన్ని రోజులే అమ్మా. మీరంటే నాకెంతో ప్రేమ, గౌరవం. తప్పకుండా నేను మళ్ళీ నీ దగ్గరకే వస్తానమ్మా. అయితే నువ్వు మారితే వస్తామని చెప్పడం లేదు. కానీ నేను మీ దగ్గరికి రావాలంటే గాజు బొమ్మ పగిలన్నా పగిలిపోవాలి, లేదా పగిలిపోని గట్టితనాన్నన్నా ప్రోదు చేసుకోవాలి. అప్పుడు తప్పకుండా నీ దగ్గరకు వస్తానమ్మా. సెలవు. గుండెలు పగిలిపోతున్నాయా? శరీరం సిగ్గుతో వెయ్యి ముక్కలవుతున్నదా? భూమి గిరగిరా తిరిగిపోతున్నదా? రాధకు ఏం జరుగుతోందో తెలియడం లేదు. ఆధారం కోసం చేతిని అటూ ఇటూ ఆడించింది. చేతికి తగిలిన చేతి స్పర్శను గుర్తించగానే మనసుకు స్వాంతన కలిగింది. ఆ చేతిని అలాగే హృదయానికి ఆనించుకుంది. అనిశ్చితంగా అటూ ఇటూ కదులుతున్న శిరస్సు నెమ్మదిగా నిశ్చింత పొందినట్టు స్థిరంగా కుదురుకుంది. హాస్పిటల్లో ఉన్నట్టు మందుల వాసన. పక్కనుంచే అమ్మా అమ్మా అంటున్న స్వరం. ఆ స్వరాన్ని ఇష్టంగా వినసాగింది. ఇది కలేమో, కన్ను తెరిస్తే ఆ కల చెదిరిపోతుందేమో అనుకుంటూ కళ్ళు తెరవకుండా పడుకున్న రాధను రాధా రాధా లే, ఎవరొచ్చారో చూడు అంటూ పిలిచారు మురళీధరం. నెమ్మదిగా కళ్ళు తెరిచిన రాధకు పరమానందం కలిగింది. కల నిజమా అనుకునేలోపు అత్తయ్య ఎలా ఉంది అని తన మీదకు వంగి అడుగుతున్న ధృతి కనిపించింది. ఒక పక్కన అల్లుడు నిలబడి ఉన్నాడు. వేద అప్పుడే లోపలికి వస్తూ అమ్మా ఈ జ్యూస్ తాగుముందు అని దగ్గరకొచ్చింది. kuturu పిల్లలు కిరణ్మయ్ హిరణ్మయ్ అమ్మమ్మ అని పిలుస్తున్నారు. ఆనంద బృందావనంలో ఉన్నట్లుగా ఉంది రాధకు. రాధ కళ్ళు తెరవగానే అందరి మొహాల్లో సంతోషం తాండవించింది. ఇదేంటి అల్లుడుగారు ఎప్పుడొచ్చారు? నేను ఇలా పడిపోయి చాలాసేపయిందా?
ఆశ్చర్యంగా అడిగింది రాధ. చాలాసేపా? ఏమడుగుతున్నావు? వారం రోజులైంది నువ్వు కోమాలోకి వెళ్ళి. ఆ రోజు నువ్వు పడిపోగానే తీసుకొచ్చి ఈ హాస్పిటల్లో చేర్పించాం. నువ్వు కళ్ళు తెరిచింది ఇప్పుడే చెప్పింది వేద. తల్లి కోలుకున్నందుకు సంతోషంగా ఉంది వేదకు. రాధ అవునా అన్నట్టు విశ్వవైపు చూసింది. తల్లి దగ్గరకొచ్చి మాట్లాడకుండా కొద్దిసేపు కూర్చున్నాడు విశ్వ. తల్లి భుజం చుట్టూ చెయ్యి వేసి లేపి కూర్చోబెట్టాడు. అమ్మా, నిన్నొదిలి వెళ్లాలని నేననుకున్నాను కానీ ధృతి అనుకోలేదమ్మా. పెళ్లికి ముందు ధృతిని నేనొక విషయం అడిగానమ్మా. నన్నెప్పుడూ నా తల్లిదండ్రుల నుంచి వేరు చేసే ప్రయత్నం చేయనని మాట ఇవ్వు అని. తను ఆ రోజు ఇచ్చిన మాట తప్పలేదు. అందుకే వేరే వెళదామని నేను అన్నా ధృతి మాత్రం ఒప్పుకోలేదు. ఆ రోజు సాయంత్రమే మేమింటికి వచ్చేశాం. అప్పటికే నువ్వు స్పృహ కోల్పోయావు. వారం రోజుల నుంచి మేమందరం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. వారం కాదు, పదిహేను రోజుల నుండి సవరించింది వేద. ధృతివైపు చూస్తూ చేతులు సాచింది రాధ. ఆ చేతుల్లో ఒదిగిపోయింది ధృతి. అందరూ ఆనందంగా చూశారు ఇద్దరొక్కటైన ఆ దృశ్యాన్ని. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కథలో మీకు నచ్చిన అంశాలను అలాగే మీ సలహాలను సూచనలను కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక బాయ్ ఫ్రెండ్స్.